మాట్లాడదాం. కాలర్ వచ్చారు. హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు చెప్పండి అమ్మా.
జయలక్ష్మి అండి,
జయలక్ష్మి గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
దిల్సుఖ్ నగర్ అండి.
ఓకే జయలక్ష్మి గారు, మీకు న్యాయపరమైన సలహాల కోసం మనతో పాటు లాయర్ గారు ఉన్నారు, మాట్లాడండి అమ్మ.
Okay, thank you.
మాట్లాడండి.
డాక్టర్ గారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
డాక్టర్ సారీ సారీ Advocate గారు, ఏంటంటే మీరు చెప్తుంటే నేను చూశాను, అది మీరు ఇచ్చే సలహాలు.
lawyer గారు. అమ్మా అమ్మా అమ్మా
ఒకటి ఏంటంటే నా ప్రాబ్లం ఏంటంటే, మేము ఐసిఐసిఐ బ్యాంకులలో హోమ్ లోన్ తీసుకున్నాము.
ఓకే
అటు చూ, కెమెరా వంక చూడండి.
తీసుకుంటే అది ట్వంటీ టూ వరకు మాకు టైం ఇచ్చారన్నమాట. నా రిటైర్మెంట్ టైం అప్పటి వరకు ఉండని అప్పటి వరకు నాకు లోన్ ఇచ్చారు.
ఓకే
తీసుకున్నాము, ఎక్కడ కూడా డిఫాల్ట్ కాకుండా కట్టుతూ వచ్చాను.
ఓకే
అయినా కానీ ఇంకా ఇన్ని మంత్స్ ఉన్నది అని చెప్పేసి అంటున్నారు. యాజ్ అండ్ టుడే ఇంకా పే చేస్తూనే ఉన్నాను, ఈఎంఐ EMI pay చేస్తూనే ఉన్నాను, ఇంకా ఎయిటీ టూ మంత్స్ ఉందనేసి మొన్న బ్యాంక్ లో అడిగితే చెప్తున్నారు lawyer గారు.
okay okay
మరి ఏమో ఎట్లా నాకు న్యాయం ఎట్లా జరుగుతుంది?
అంటే ఇప్పుడు మీరు లోన్ తీసుకుంది ఎప్పుడమ్మా? అది
టూ థౌజండ్ సిక్స్
సిక్స్ నుంచి ఇంకా కడుతూనే ఉన్నారు మీరు.
కడుతూనే ఉన్నాను,
ఓకే, అంటే ఇప్పుడు మీ మీ లెక్క ప్రకారము అక్కడ ఈఎంఐలు అయిపోయి ఉండాలన్నా ఈ పాటికి?
అయిపోయి ఉండాలి. మాకు ఇచ్చింది two two not four months ఇచ్చారు.
ఓకే
టూ not months ఎప్పటికి అయిపోతుంది? నేను ఎంప్లాయీగా ఉండుంటే అయితే టూ టూ థౌజండ్ ట్వంటీ టూకు సెప్టెంబర్కి అయిపోతుంది అనేసి వాళ్ళు అదంతా క్యాలిక్యులేషన్ ప్రకారం నాకు ఇచ్చారు.
ఓకే
నేను అట్లే అనుకొని తీసుకున్నాను కూడా,
ఓకే.
ఇంకా కడుతూనే ఉన్నాను. వాళ్ళు ఎయిటీ టూ మంత్స్ కట్టాలి అని అంటున్నారు. నాకేమో ఎవరు నాకు ఐడియా లేదు, నాకేమి మా వారు లేరు, ఇంట్లో మా పిల్లలు లేరు, నేను చాలా ఫేస్ చేస్తున్నాను, అయినా భయానికి కడుతూనే ఉన్నాను. నాకు ఎట్లా న్యాయం అవుతుందో ఏమో దేవుడికే తెలియాలి.
లేదమ్మా, మీరు ఒక పని చేయండి. మీరు మీరు ఫస్ట్ బ్యాంక్ ఒక లెటర్ రాయండి.
చెప్పండి.
అసలు మీరు తీసుకున్నది ఎంత, మీరు ఇప్పటి వరకు కట్టింది ఎంత, ఇంకా ఎంత కట్టాలనేది ఫస్ట్ మీరు ఒక ఆథెంటికేటెడ్గా ఒక డాక్యుమెంట్ తీసుకోండి.
ఓకే.
మీరు ఒకవేళ మీరు మీరు కూడా వినియోగదారుల కిందికే వస్తారు. మీరు కావాలంటే కనుక మీకు బ్యాంకు మేనేజర్కి ఫస్ట్ ఒక లెటర్ రాసి మీరు ఆయన దగ్గర నుంచి సమాచారం తీసుకొని మీకు బ్యాంకింగ్ సెక్టర్కి సంబంధించి బ్యాంకింగ్ ఆంబడ్స్మ్యాన్ అని చెప్పి దానికి ఒక మీడియేటర్స్ ఉంటారు. దానికి బ్యాంకింగ్లో జరిగే ఏమన్నా ఇబ్బందులకు సత్వర న్యాయం కోసము మీకు ఆ బ్యాంకింగ్ ఆంబడ్స్మ్యాన్ ఉంటాడు. వాళ్ళు మీకు తొందరగా సెటిల్మెంట్ చేసి పంపిస్తారు.
ఓకే.
ఒకవేళ అక్కడ జరగలేని పక్షాన మీరు కన్జ్యూమర్ కోర్టుకు వచ్చి మీరు ఇక్కడ మీరు మీరు న్యాయం కోసం ఫైట్ చేయొచ్చు అమ్మా.
ఆహా, మరి నాకు న్యాయం జరుగుతుందంటారా సార్?
తప్పకుండా. ఫస్ట్ మీరు మీరు చెప్పిన దాంట్లో మీరు చెప్పిన దాంట్లో ఈ పార్టీకి లోన్ అయిపోయి ఉండాలి.
అయిపోయింది, ఎప్పటికో అయిపోయింది. ట్వంటీ సెప్టెంబర్కి అయిపోయింది, ట్వంటీ టూ, ఇప్పుడు ట్వంటీ ఫోర్,
ఇంకా ఎనభై నాలుగు నెలలు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు.
ఎనభై రెండు మంత్స్.
ఇంకా ఎనభై రెండు నెలలు ఉందని చెప్పి చెప్తా ఉన్నారు.
అవును,
మరి అది చాలా లెక్కకు అందని కౌంటింగ్ అది. సరే,
అది అదే నాకు తెలియ ఎందుకు కడుతూ పోతున్నాను, ఎవరు అడిగేట వాళ్ళు అడుగుతలేరు, చేస్తలేరు. నేనేంటంటే ఎక్కడైనా డిఫాల్ట్ అవుతే మళ్ళీ నా మీద వీళ్ళు ఏదైనా రియాక్షన్ తీసుకుంటారేమో నా భయం.
This call is now being recorded.
అవును,
Okay,
అందుకని ఏం చేయాలని నాకు అర్థం కావట్లేదు సార్.
సరే అమ్మా, మీరు ఒక పని చేయండి. మీరు మీరు మొదట మీరు బ్యాంక్కి ఒక లెటర్ రాసి మీరు లోన్ తీసుకున్న తేదీ ఎంత తీసుకున్నారు, ఇప్పటి వరకు మీరు కట్టింది ఎంత, ఇంకా కట్టాల్సింది ఎంత, దాని ఇంట్రెస్ట్ ఎంత, అవన్నీ ఒక్కసారి మీరు తీసుకొని మీరు ఒక్కసారి ఆ లెక్క చూసుకోండి.
చెప్పండి సార్. ఓకే.
ఆ లెక్కతో మీకు సరిపోతే కనుక పర్వాలేదు, లేదంటే కనుక అమ్మా
సార్ మీరు నేను డిస్టర్బ్ చేస్తున్నాను. అది నేను స్టేట్మెంట్ కూడా తీసుకున్నాను, రీసెంట్లీ తీసుకున్నాను.
ఓకే
అదంతా చూసాను. నేను సిక్స్ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ తీసుకున్నాను సార్.
ఓకే
తీసుకున్నాక కూడా ఇప్పుడు as an nearly thirteen lakhs ఎక్కువ అయిపోయింది. అదంతా నేను టోటల్ చూసుకుంటా కట్టిన దానికి thirteen fourteen lakhs
okay okay
అంత అయిపోయింది. అయినా కానీ ఇంకా ఇన్ని మంత్స్ ఉందని అంటున్నారు. బాధ అనిపిస్తుంది. నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. కరోనాలో కూడా నేను నడుచుకుంటూ వెళ్ళి, అప్పుడు ఆటో ఫెసిలిటీ లేదు, ఏమి లేదు, అయినా కానీ వెళ్ళి అది మళ్ళీ ఏమన్నా ఉంటే మళ్ళీ డిఫాల్టర్ అనేసి ఏమన్నా ఇది చేస్తారేమో అనేసి అట్లా కూడా పోయి నడుచుకుంటూ వెళ్ళి కట్టేసి వచ్చినాను.
సరే అమ్మా. అవును,
అయినా కానీ ఇంకా ఇది కావట్లేదు.
సరే అమ్మా, మీరు ఒకవేళ మీరు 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 వెళ్తే గనక బ్యాంకింగ్ ఆంబుడ్స్మ్యాన్ ఉంటాడు, ఈ ఆర్బీఐ హైదరాబాద్లో ఉంటాడు.
బ్యాంకింగ్
మీరు బ్యాంకింగ్ ఆంబుడ్స్మ్యాన్ అంటారు వాళ్ళని.
ఏమంటారు సార్ ఆయన? బ్యాంకింగ్ ఆహా
ఇక్కడ ఆర్బీఐ హెడ్ ఆఫీస్ ఉంది హైదరాబాద్లో, సైఫాబాద్లో. అక్కడికి వెళ్ళి మీరు కంప్లైంట్ చేయండి, మీకు అక్కడ న్యాయం జరుగుతుంది. ఒకవేళ అక్కడ మీకు న్యాయం జరగకపోతే మీరు కన్జ్యూమర్ కోర్టుకు రావచ్చమ్మా.
ఆహా
మీకు కన్జ్యూమర్ కోర్టులో మీకు మీకు న్యాయం జరుగుతుంది.
అంటే.
సరే లాయర్ గారు.